నారాయణ. భగవద్బంధువులారా, అందరం కలిసికట్టుగా ఉండాలని మాట్లాడతాం, కానీ అందరినీ కలుపుకునేది ఎంతమంది? అందరం విజేతలు అవుదాం అనుకుంటాం, కానీ విజయస్థానాన్ని చేరేది ఎంతమంది? అటువంటి మంచి లక్షణాలన్నీ మనకు కలిగేలాగా మంచి స్థాయికి తీసుకువెళ్ళే ఒక ఉపాయాన్ని సాక్షాత్తు ఒక ఐదేళ్ల బాలిక మనకి చెప్పింది. ఆవిడికే పేరు గోదా అంటారు. ఆ తల్లి చెప్పినటువంటి పాటలనే పాసురాలు అంటారు. అవి ముప్పై ఉన్నాయి. రేపు రాబోయే ధనుర్మాసం డిసెంబర్ పదిహేడవ తేదీ నుంచి వస్తుంది. రోజుకు ఒక్కొక్క పాసురం మనం చదివామంటే అది వజ్రతుల్యమై మనకి మంచి సంపత్తినిస్తుంది, మంచి వాక్కునిస్తుంది. అందరం నేర్చుకుందాం. అందులో ఉండే ఒక్కొక్క పాసురం ఉదాహరణకి చెప్తా. నాలుగవ పాసురం ఆజి మజై కన్నా. వర్షాలు లేని ప్రాంతాలలో మీరు పఠించండి, చక్కని వర్షాలు పడి పంటలన్నీ కూడా చక్కగా పండుతాయి. అలాగే దేశ క్షేమాన్ని కాంక్షించి మనందరం కలిసి చేద్దాం. మన భారతదేశం అగ్రగామిగా ఎందుకు ఉండదో చూడండి. మనందరం అన్నిట్లోకి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాళ్ళల్లాగా, లేదు అన్ని కార్యాల్లో విజేతలుగా ఎందుకు ఉండమో మనమే చూద్దాం. చేద్దాం పారాయణ, ముందు నేర్చుకుందాం. మరో రెండు రోజుల్లో సాయంకాలం పూట ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర దాకా ఒక నెల రోజులు లేదా ఒక పదిహేను రోజులు రోజుకు రెండు పాసురాలు మనం నేర్చుకుందాం. తిరుప్పావై చూసి చదవటం అందరం నేర్చుకుంటే అందరం కలిసి ఒకచోట మన జీయర్ స్వామి సమక్షంలో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో అందరం కలిసి పారాయణం చేద్దాం. ఆలస్యం ఎందుకు, అందరూ వివరాలు తెలుసుకుని అందరూ జాయిన్ అవుతారు. కానీ జై శ్రీమన్నారాయణ.